నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో మరో అతిపెద్ద భారీ స్కామ్ వెలుగు చూస్తోంది. తీగ లాగితే డొంక కదులుతున్నటువంటి చందంగా ఇవాళ హైకోర్టులో వేసినటువంటి రిట్ పిటిషన్ ద్వారా తాడేపల్లి డొంక కదులుతోంది. దాదాపుగా వేల కోట్ల కుంభకోణం లిక్కర్లో జరిగినట్టుగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ తెర మీదకి వస్తుంది. ఇప్పటికే అనేక లిక్కర్ స్కామ్స్ మనం చూసాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కానీ, కేరళ లిక్కర్ స్కామ్ కానీ, ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ వెలుగు చూస్తోంది. మరోవైపు గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ గత వైసీపీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి అనేక ఆరోపణలు కేవలం లిక్కర్ మీద పెద్ద స్థాయిలో దుమారం కలకలం రేపింది, దేశవ్యాప్త దుమారానికి కూడా దారితీసింది. అనేకమైనటువంటి ఒక నకిలీ ఫేక్ బ్రాండ్లతోటి బూమ్ బూమ్ అని, లేదంటే కనుక ప్రెసిడెన్షియల్ రూల్ అని, ఇట్లా అనేకమైనటువంటి బ్రాండ్లతోటి అక్కడ ప్రజలతోటి వాళ్ళ ఆరోగ్యాలతోటి చెలగాటమాడినటువంటి గత వైసీపీ సర్కార్ ఎన్ని వేల కోట్లకు స్కామ్కు పాల్పడిందో ఇవాళ తెర మీదకి వస్తుంది. అసలు ఆ లిక్కర్ స్కామ్ గుట్టేంటి మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త Ravindra Babu గారు జాయిన్ అవుతున్నారు. ఎక్స్క్లూజివ్గా రిట్ పిటిషన్ నెంబర్తో సహా డేటాలు మొత్తం అనలైజ్ చేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటిదాకా ఎప్పుడూ వెలుగు చూడనటువంటి ఒక కొత్త లిక్కర్ స్కామ్ ఒకటి వెలుగు చూస్తుంది. ఇది నాకు తెలిసి భారతదేశంలోనే బిగ్గెస్ట్ లిక్కర్ స్కామ్గా చెప్తూ ఉన్నారు. ఏంటి దీనికి సంబంధించినటువంటి కథాకమమిష ఏంటి? ఎక్కడ తీగ లాగితే ఎక్కడ డొంక కదిలింది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో పరిపాలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అతిపెద్ద భారీ కుంభకోణం ఇప్పటివరకు ప్రాథమిక విచారణలో ఇరవై వేల కోట్లు కుంభకోణం అని చెప్పి ప్రాథమిక విచారణలో తెలిసిన అంశం. వెలుగులోకి వస్తున్న అంశాలు ఏంటంటే అది ఒక లక్ష కోట్ల కుంభకోణం అని చెప్పి వెలుగులోకి వచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వంద కోట్లు స్కామ్కి ఎమ్మెల్సీ కవిత ఆరు నెలలు జైల్లో ఉండొచ్చిన సందర్భం చూసాం. ఢిల్లీ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ జైలు జీవితం గడిపొచ్చారు. తర్వాత ఆ పార్టీ కూడా ఢిల్లీలో ఓడిపోయింది పోయింది.
పవర్ పవర్ కూడా పోయింది వాళ్ళకి.
అంత చిన్న విషయానికి అంత పెద్ద సంచలనం జరిగితే ఆంధ్రప్రదేశ్లో వెలుగులోకి వస్తున్న లిక్కర్ స్కామ్ అసలు ఎవరు ఊహించనంత పెద్ద లిక్కర్ స్కామ్ జరిగినట్టుగా వెలుగులోకి వస్తూ ఉంది. ఇది వెలుగులోకి వచ్చినప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఐపీసీ సెక్షన్ కింద కేసు బుక్ చేశారు. Section four twenty, four zero nine, one twenty B కింద కేసు బుక్ చేశారు. అది కొన్ని విషయాలు సంచలనంగా పెద్ద స్కామ్ కింద వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కాన్స్టిట్యూట్ చేశారు ఫిబ్రవరి ఫిఫ్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న. ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి విస్తృతమైన అధికారాలు ఇచ్చారు. ఆ ఎస్ఐటి సిట్ ఏదైతే ఉందో ఎవరినైనా విచారించవచ్చు, ఇంట్రాగేట్ చేయొచ్చు, ఇన్వెస్టిగేట్ చేయొచ్చు, అరెస్ట్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇంత పెద్ద స్కామ్ కాబట్టి వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత వెలుగులోకి వచ్చిన అంశాలు విస్తృతంగా అసలు ఆశ్చర్యపోయే అంశాలు మనకు వెలుగులోకి వచ్చినాయి. బ్యాక్గ్రౌండ్ ఓవరాల్గా ఒకసారి చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాప్స్ మూడు వేల రెండు వందల యాభై ఉన్నాయి. జగన్ రెడ్డి గారు లిక్కర్ బ్యాన్ చేస్తానని ఎలక్షన్ ప్రామిస్ చేసి ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ ఆధ్వర్యంలో నడిచే లిక్కర్ షాప్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిపించే ఏర్పాటు చేశారు. Number one.
Yes yes
Number two, ప్రపంచంలో అందరూ ఆశ్చర్యకరిగే అంశం ఏంటంటే ఈ ఒక్క పాయింట్ చాలు జనం విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఛాయ్ దుకాణంలో పది రూపాయలు కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతున్న ఈ రోజుల్లో జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ షాప్లో క్యాష్ పేమెంట్ మాత్రమే ఎందుకు జరిగింది? ఈ క్వశ్చన్ తీవ్రంగా ఆలోచన చేయండి, ఆన్సర్స్ అన్నీ దొరుకుతాయి. మూడో అంశం, ప్రతి లిక్కర్ షాప్కి one plus three man power appoint చేశారు గవర్నమెంట్ ద్వారా, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా, కాంట్రాక్ట్ బేసిస్లో. వన్ అంటే ఒక సూపర్వైజరు, మూడు స్టాఫ్. సూపర్వైజర్కి పదిహేడు వేలు జీతం, మిగతా ముగ్గురు స్టాఫ్కి పదిహేను వేలు పర్ మంత్ పర్ హెడ్. అయితే ఇందులో ఈ జాయిన్ అయిన వాళ్ళు మూడు వేల రెండు వందల యాభై షాపులు ఇంటూ ఫోర్, ఎంతమంది పెద్ద మ్యాన్ పవర్. ఈ మ్యాన్ పవర్ అంతా కూడా G O number M S one fifty one dated twenty ట్వంటీలో ఒక జీవో ద్వారా రెడ్డి ఎంటర్ప్రైజెస్ అనే ఒక సంస్థకి ఇచ్చారు కాంట్రాక్ట్.
ఎవరా రెడ్డి ఎంటర్ప్రైజెస్?
రెడ్డి ఎంటర్ప్రైజెస్ ఎవరు అంటే అన్నమయ్య జిల్లాలో మోడెం జయమ్మ అనే ఒక ఎనభై ఐదు సంవత్సరాల జడ్పీటీసీ మెంబర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద ఆమె, వాళ్ళ కొడుకు వరప్రసాద్.
అంటే ఇదంతా బినామీ స్టోరీ కింద చూసుకోవాలా?
ఆమెకి తెలవదు. రెడ్డి ఎంటర్ప్రైజెస్ పేరుతో వాళ్ళ కొడుకు నేతృత్వంలో అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది పెద్ద మనుషులు బినామీ పేర్లతో ఇది సృష్టించారు. సో ఈ రెడ్డి ఎంటర్ప్రైజెస్కి ప్రతి నెల three thousand two hundred eighty crores every month deposit అవుతూ ఉన్నాయి. వాళ్ళకి మూడు అకౌంట్లు ఉన్నాయి, Kotak Mahindra, I C I C I bank, H D F C bank. మూడు బ్యాంకుల్లో కలిపి దీనికి three thousand two hundred eighty crores deposit అవుతూ ఉంటే ఇందులో నుంచి ఈ జయమ్మ అనే ఆ కొడుకు వరప్రసాద్ ఈ అమౌంట్ తీసుకెళ్లి డైలీ ఒక పెద్ద మనుషుల ద్వారా, రాజశేఖర్ రెడ్డి అతని పేరు, అతని ద్వారా తాడేపల్లి ప్యాలెస్ వెళ్తున్నాయి, అక్కడి నుంచి విదేశాలకు వెళ్తున్నాయి. భారీ పెద్ద మొత్తంలో అమౌంట్. ఇదొక అంశం. రెండోది, ఈ one plus three four members per shop ఉన్న రిక్రూట్మెంట్
సో ఇప్పుడు విదేశాలకు వెళ్తున్నటువంటి క్రమంలో సిట్ తర్వాత నెక్స్ట్ ఈడీ కూడా రంగంలోకి వస్తుందా?
ఎస్ రావాల్సిన అవసరం ఏర్పడుతుంది, రాబోయే రోజుల్లో వస్తుంది. ఇంకొక అంశం, ఈ నాలుగురు మనుషులు పర్ షాప్ ఉంటే మూడు వేల రెండు వందల యాభై షాపులకి ఎంతమంది పెద్ద మ్యాన్ పవర్ కావాలి. ఇందులో ఇంకొక కుంభకోణం ఏం జరిగిందంటే, నలుగురు ఉండాల్సిన చేత ఇద్దరు, నలుగురు ఉండాల్సిన చోట ముగ్గురు మాత్రమే ఎంప్లాయ్మెంట్ పెట్టుకొని రికార్డ్స్లో మాత్రం ఫోర్ మెంబర్స్ చూపించారు.
నలుగురు.
ఇది ఒక పెద్ద స్కామ్. ఇందులో ఇంకొక స్కామ్, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నెలకు రెండు వేలు కట్ చేశారు ఈఎస్ఐ పిఎఫ్ కోసం అని చెప్పి ఇంతమంది ద్వారా. ఆ అమౌంట్ ఇంతవరకు ఈఎస్ఐకి డిపాజిట్ చేయాలా, పిఎఫ్కి డిపాజిట్ చేయాలా, ఈ కాంట్రాక్టర్కి కూడా డిపాజిట్ చేయాలా. ఇదొక పెద్ద స్కామ్. సో ఈ విషయాలన్నీ ఎలా వెలుగులోకి వచ్చినాయి అనే అంశాన్ని మనం నిష్పక్షపాతంగా డేటా బేస్డ్ అనాలిసిస్ చేద్దాం మనం. ఈ రెడ్డి ఎంటర్ప్రైజెస్ సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చిన ద్వారా G O number one fifty one ద్వారా టూ ఇయర్స్ తర్వాత contract without prior notice terminate చేశారు అబ్రప్ట్గా.
ఎందుకు?
ఎందుకో వాళ్ళ మధ్య డబ్బులు పంపకంలో ఏదో తేడా వచ్చి ఉండి ఉండవచ్చు.
ఎస్.
అయితే రెడ్డి ఎంటర్ప్రైజెస్ అనేటి వాళ్ళు, ఈ వరప్రసాద్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాడు, కేసు ఫైల్ చేశాడు.
ఎవరైతే అప్పటిదాకా ఉన్నటువంటి రెడ్డే ఆయనే హైకోర్టులో వేశాడు.
అప్పటిదా అప్పటిదా ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ టూ వరకు ఇది ఎవరైతే నడిపించారో వేల కోట్ల రూపాయల కుంభకోణం, అతనికి ప్రభుత్వంలో కొంతమంది మనుషులకి ఏం డిఫరెన్స్ వచ్చిందో తెలియదు, వీడి కాంట్రాక్ట్ అబ్రప్ట్గా క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేయడంతో ఇతనికి రావాల్సిన బకాయిలు రాలేదు. కాబట్టి ఇతను ఏం చేశాడు, రిట్ పిటిషన్ వేశాడు హైకోర్టులో. Writ petition number three nine five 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 of twenty twenty two Andhra Pradesh high court. ఆ రిట్ పిటిషన్ నేను క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు ఆశ్చర్యకరమైన అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ఆయన ఏం చెప్తున్నాడంటే అవకతవకలన్నీ క్షుణ్ణంగా మెన్షన్ చేశాడు. ఇన్ని రకాల అవకతవకలు జరిగినాయి, ఈ క్యాష్ అంతా కూడా ఏ రోజుకి ఆ రోజు డ్రా చేసి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళినాయి, ఫలానా వ్యక్తి ద్వారా వెళ్ళినాయి. ఇప్పుడు నాకు కాంట్రాక్ట్ మానిపించారు సడన్గా వితౌట్ ఇన్ఫర్మేషన్ ప్రయర్ నోటీస్ అని చెప్పి నోటీస్ ఇచ్చాడు. తర్వాత ఇదంతా ఎందుకు జరిగిందని అతను చెప్పిన అంశం ఏంటంటే, ఈ కాంట్రాక్ట్ ఇతని దగ్గర నుంచి తీసేసి మిథున్ రెడ్డి నేతృత్వంలో Third Eye facility management private limited అనే ఒక కాంట్రాక్టర్కి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు రెడ్డి ఎంటర్ప్రైజెస్ నుంచి తీసేసి.
Okay.
Third Eye management facility services Mithun Reddy నేతృత్వంలో ఏర్పడ్డ ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీ. ఆ ఏజెన్సీ ద్వారా ఇవ్వటం ద్వారా మళ్ళీ ఇదే కథ, three thousand two hundred eighty crores per month వెళ్ళటం, అక్కడి నుంచి క్యాష్ మాత్రమే ట్రాన్సాక్షన్, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేవు కాబట్టి అక్కడి నుంచి తాడేపల్లి ప్యాలెస్ వెళ్ళటం, ఇది ఒక ఎత్తు. సెకండ్ పాయింట్, ఆ రెడ్డి ఎంటర్ప్రైజ్ పిటిషన్లు ఏం పెట్టారంటే, ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్లో రెండు వందల యాభై డిస్టిలరీస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. జగన్ రెడ్డి రాకముందు అన్ని డిస్టిలరీస్ దగ్గర నుంచి లిక్కర్ కొనేవాళ్ళు. జగన్ రెడ్డి వచ్చిన తర్వాత అవి మొత్తం బంద్ చేసి వాసుదేవరెడ్డి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్లో మిథున్ రెడ్డి గారి సారథ్యంలో రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా తాడేపల్లి జగన్ రెడ్డి గారికి, అంతా మన రెడ్లే కాబట్టి ఇదంతా పెద్ద ఎత్తున స్కామ్ చేశారని చెప్పి ఆ రెడ్డి ఎంటర్ప్రైజెస్ అయినా రిట్ పిటిషన్లో ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాడు. వీళ్ళు ఏం చేశారంటే two point one seven percentage per month కాంట్రాక్టర్కి ఇవ్వాలి. ఆ పర్సంటేజ్ కూడా ఈ రెడ్డి ఎంటర్ప్రైజెస్కి వీళ్ళు ఎగనామం పెట్టారు. అది అందువల్ల ఇవన్నీ బయటకు వచ్చి ఆయన పిటిషన్ వేశాడు. ఇది ఒక ఎత్తు అయితే, లిక్కరు బెవరేజెస్ కార్పొరేషన్ ఇన్ని డిస్టిలరీస్ ఉంటే వీళ్ళందరినీ బెదిరించి, మన కాకినాడ సీపోర్ట్ ఎట్లయితే బెదిరించి రాపించుకున్నారో డిస్టిలరీస్ అన్నీ కూడా పక్కన పెట్టేసి కొన్ని డిస్టిలరీస్ వీళ్ళు ఎక్వైర్ చేసి బలవంతంగా ఫోర్స్ఫుల్గా ఆ పర్టికులర్ తొమ్మిది డిస్టిలరీస్ నుంచే వేల కోట్ల రూపాయలు లిక్కర్ కొన్నారు. నెంబర్ వన్. అదేంటంటే S S J sugars, Adan distilleries, Centenary distilleries, ఇట్లా లీలా డిస్టిలరీస్, ఈ డిస్టిలరీస్ మాత్రమే మందు కొన్నారు. ఎందుకు కొన్నారు? ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆదాన్ డిస్టిలరీస్ తీసుకున్నాం. ఆదాన్ డిస్టిలరీస్ డైరెక్టర్స్ ఎండీలు ఎవరంటే విజయసాయిరెడ్డి గారి సొంత అల్లుడు.
ఆదాన్ డిస్టిలరీస్ ఎస్టాబ్లిష్ అయింది ట్వంటీ ట్వంటీ త్రీలోనే, కానీ వాళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. అవుట్సోర్సింగ్ చేసి డిస్టిలరీ లిక్కర్ తీసుకొని వీళ్ళు గవర్నమెంట్కి అమ్మారు. సో దీ చేశారు, కానీ దానికి ఆర్డర్ ఇచ్చారు.
అంటే కేవలం బాట్లింగ్ క్యాపింగ్ ఉంటుంది అంతే.
ఎందుకు ఇచ్చారు? దానికి order per month one thousand two hundred eighty క్రోర్స్కి order ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అట్లా ప్రతి డిస్టిలరీస్కి వేల కోట్ల రూపాయలు ఆర్డర్ ఇచ్చారు. ఈ తొమ్మిది లిస్టెడ్ డిస్టిలరీస్ మాత్రమే, అన్నీ కూడా బినామీ పేర్లతో ఏర్పరిచిన డిస్టిలరీస్ మాత్రమే. ఇది ఒకటి ఎత్తు. రెండోది, ప్రతి బాక్స్కి నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కమిషన్ వెళ్ళాలా పక్కకి. ఈఎస్ఐ పిఎఫ్ పే చేయకుండా ఉన్న డబ్బులు ఏదైతే ఉన్నాయో రెండు వందల కోట్లు, అది కూడా వీళ్ళే తినేశారు, సంస్థలకి పే చేయలేదు. ఇంత పెద్ద స్కామ్ జరుగుతున్నప్పుడు ఈ కేసు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత దీనివల్ల మనకి తెలియవచ్చింది ఏంటంటే, బాటిల్స్ మీద ఇన్కమ్ ఒకటి కమిషను, రెండోది డిస్టిలరీస్ వీళ్ళే ఓన్ చేసుకొని వేరే వాళ్ళని ఫోకస్ చేసి కబ్జా పెట్టేసి అక్వైర్ చేసి వాళ్ళ డిస్టిలరీ, మూడోది పిచ్చి మందు పెట్టారు, రేటు ఎక్కువ పెట్టారు, పిచ్చి మందు పెట్టారు, జనం ఆరోగ్యంతో ఆటలాడుకున్నారు, అదొకటి సపరేటు.
దానివల్ల ఆరోగ్యాలు పోతున్నాయి.
తర్వాత మ్యాన్ పవర్ విషయంలో అవకతవకలు జరిగినాయి. వాళ్ళనందరినీ ఇప్పుడు పేమెంట్ కూడా వీళ్ళు ఏం చేశారు, ఆ రిక్రూట్ చేసుకునేటప్పుడు వన్ మంత్ శాలరీ వీళ్ళు కాంట్రాక్టర్కి ముందుగానే పే చేశారు. అది కొన్ని వేల కోట్లలో ఉంది. ఆ అమౌంట్ అంతా కూడా కాంట్రాక్టర్కి రాలేదు. కాంట్రాక్టర్ నుంచి మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా ఆయన్ని రాజు అని పిలుస్తారు అని చెప్ చెప్తున్నారు. సో ఇంత పెద్ద స్కామ్ వెలుగులోకి వచ్చినప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాడు రిట్ పిటిషన్ వేయటం వల్ల చాలా అంశాలు వెలుగులోకి బయటకు వచ్చేసినాయి. సో ఇప్పుడు అతను ఏమంటాడంటే, నా ద్వారా తీసుకొని ఈ థర్డ్ I కాంట్రాక్టర్కి ఇవ్వటం వల్ల నాకు ఇంత మోసం జరిగిందని చెప్పి వీళ్ళకి అవకతవకలు మొత్తం వెలుగులోకి తీసుకొచ్చాడు. ఇవన్నీ పరిశీలించినప్పుడు ఇప్పటి వరకు ఇరవై వేల కోట్లు అయితే వెలుగులోకి వచ్చింది. ఇది ఒక లక్ష కోట్ల వరకు అక్రమం జరిగింది స్కామ్ అని చెప్పేసి రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళ రిట్ పిటిషన్ ద్వారా మనకి వెలుగులోకి వస్తున్న సత్యాలు.
సో ఇప్పుడు ప్రాథమిక దర్యాప్తులోనే ఇరవై వేల కోట్లు వస్తే రేపొద్దున భవిష్యత్తులో ఫుల్ ఇన్ ఎంక్వైరీ కనుక జరిగితే, ఫెయిర్ ఫ్రీ ఎంక్వైరీ జరిగితే ఇంకా ఎన్ని వేల కోట్లు వచ్చే అవకాశం ఉంటుంది? అంటే లక్షతో అవుతుందా, లేకంటే ఇంకా ఏమన్నా కూడా కొంత ఈ మొత్తం పెరిగే అవకాశాలు ఉంటాయా?
లక్ష కోట్ల వరకు అవకాశం ఉంది అని చెప్పి ఇప్పటివరకు వాళ్ళు అంచనా, సిట్టు వాళ్ళు అంచనా వేస్తున్న అంచనా. అయితే మీరు అన్నట్టు ఇంత పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది కాబట్టి ఈడీ రాబోయే రోజుల్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది, number one. Number two, Mithun Reddy గారి నేతృత్వంలో ఇదంతా జరిగిందని చెప్పి ప్రిలిమినరీగా కొంత ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా కొంత ఎస్టాబ్లిష్ చేశారు. ఇదంతా పోలీస్ వాళ్ళు రికార్డు ఎవిడెన్స్ బిల్డప్ చేస్తూ ఉన్నారు. ఇది ముందు ముందు కనుక ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి వెళ్తే మిథున్ రెడ్డి ద్వారా ఈ రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి అని అతను అప్స్టాండింగ్లో ఉన్నాడు. ఫర్ your information, ఎప్పుడైతే సిట్ ఫామ్ అయిందో ఫిఫ్త్ ఫిబ్రవరి అప్పటి నుంచి ఆయన పరారీలో ఉన్నాడు. సో ఇవంతా వెలుగులోకి వచ్చినప్పుడు మిథున్ రెడ్డి ద్వారా జగన్ రెడ్డి గారికి హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ అవ్వ
సో ఇక్కడ ప్రధానంగా రెడ్డి ఎంటర్ప్రైజ్ ద్వారా ఎవరైతే రిట్ పిటిషన్ వేశారో ఆయన కూడా ఇరుక్కునే అవకాశాలు లేదా ఇందులో?
ఆయన ఆయనకి G O number one fifty one ద్వారా ఆర్డర్ ఇచ్చినప్పుడు టెర్మినేషన్ క్లాజులో త్రీ మంత్స్ ముందు చెప్పాలా? వీళ్ళు అబ్రప్ట్గా టెర్మినేట్ చేశారు. ఆయనకు రావాల్సిన బకాయిలు పెండింగ్ పెట్టారు. ఆయనకు రావాల్సిన కమిషన్ ఏదైతే ఉందో two point one seven percent అది పెండింగ్ పెట్టారు. ఈఎస్ఐపిఎఫ్కి సంబంధించిన రెండు వందల కోట్లు పెండింగ్ పెట్టారు. సో ఈయన కమిషన్ పెండింగ్ పెట్టారు. కాబట్టి ఆయన వాపోయేది ఏంటంటే నాకు రావాల్సిన పైసలు నాకు ఇవ్వండి, నాకు ఇప్పించేయండి అన్నాడు నంబర్ వన్. నంబర్ టూ, ఇదంతా పెద్ద మోడెం జయమ్మ అనే ఆమెకు కూడా తెలియకుండా వాళ్ళ కొడుకు నేతృత్వంలో బినామీ పేర్లతో ఇంత సంస్థ చేసి తర్వాత మిథున్ రెడ్డి టేక్ ఓవర్ చేసి ఇంత పెద్ద స్కామ్ జరిగిందని చెప్పి మనకి ఇప్పుడే వెలుగులోకి వచ్చిన అంశాలు.
సో మొత్తం మీద అయితే మాత్రం ఈ కేసు తాడేపల్లి ప్యాలెస్కి కొంత డబ్బులు ముట్టు చెప్తున్న సందర్భంగా ఈ పెద్ద మనిషి ఎవరైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన ఏమన్నా కొంత అరెస్ట్ అయ్యే సంకేతాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసు కనుక ముందుకెళ్తే ఇప్పుడు ఈ రెడ్డి గారు రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు కేసు రిజిస్టర్ చేసింది ట్వంటీ ట్వంటీ టూలో. కానీ అప్పటి ప్రభుత్వం ఆ రోజుల్లో పరిపాలనలో ఉంది కాబట్టి కేసు ఏం మూవ్మెంట్ లేదు, పెద్దగా అది మరుగున పడిపోయింది. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు దాన్ని బాగా ఫాలోఅప్ చేస్తున్నారు. కేసు ముందుకు జరుగుతూ ఉంది. దాంట్లో కనుక వెలుగులోకి వస్తే ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ ఒక పక్కన జరుగుతూ ఉంది. ఈ అన్ని అంశాలు వెలుగులోకి వచ్చినప్పుడు, ఇన్వెస్టిగేషన్లో పూర్తి ఆధారాలు వచ్చినప్పుడు మిథున్ రెడ్డి ద్వారా, రాజశేఖర్ రెడ్డి ద్వారా జగన్ రెడ్డి గారికి మాత్రం అరెస్ట్ తప్పదు అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇది భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్గా మనం పేర్కొనవచ్చు.
సో ఇదో ఇదొక అంశం అయితే ఇక్కడ పాత కేసులన్నింటినీ కూడా తిరగదోడుతోంది కూటమి ప్రభుత్వం అనుకోవడం లేదా?
లిక్కర్స్ కేసు పాత కేసెస్ అంటే మిగతా చాలా కేసెస్ ఉన్నాయి.
ఏ కేసైనా.
ప్రతి ఒక్కరి మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందంటే అక్రమాలు, అరెస్టులు, జైలు, బెయిలు, రిమాండు, జైలు యాత్ర, ఓదార్పు యాత్ర, ఇది జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ప్రతి ఒక్కరి మీద కేసులు వస్తూ ఉన్నాయి. ఆ కేసుల నేపథ్యంలో జగన్ రెడ్డి గారికి ఉన్న లింక్ ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది. ఇవన్నీ అంశాలు డిఫరెంట్ కేసెస్ ద్వారా జగన్ రెడ్డికి లింకులు ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. అది సపరేట్ సబ్జెక్ట్. ఓన్లీ లిక్కర్ కేసులో మాత్రం ఈయన డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు కాబట్టి దీనికి ఖచ్చితంగా దీని మీద తీవ్రమైన అరెస్ట్ తప్పదు అని చెప్పి మనకు
సో ఈ కేసులన్నీ ముందుగా అంచనా వేసుకుని విజయసాయి రెడ్డి రాజకీయ సన్యాసం తీసుకున్నారు అనుకోవాలా?
ఇవన్నీ తెలుసు. ఎందుకంటే ఆదాన్ డిస్టిలరీస్ అనేది విజయసాయిరెడ్డి వాళ్ళ అల్లుడు స్వయాన డైరెక్టర్ అఫీషియల్లీ కాబట్టి విజయసాయిరెడ్డి ఆల్రెడీ తెలుసు ఆయన, ఎందుకంటే ఆయన చార్టెడ్ అకౌంటెంట్. ఈ దానిక దీనంతటికి రూపకర్త శిల్పి డిజైన్ చేసింది ఆయన, ఇందులో ఎక్స్పర్ట్ కాబట్టి ఫైనాన్షియల్ లావాదేవీల్లో ఆయన ముందుగానే ఇదొక ఆయన బయటకు వెళ్ళటానికి ఇదొక్కటే అంశం కాదు, ఇది అన్ని అంశాల్లో ఇదొక అంశం కాబట్టి ఆయన ముందుగా ఎందుకైనా మంచిదని చెప్పి బయటకు వెళ్ళాడు, సర్దుకున్నాడు.
సర్దు సర్దుకున్నాడు.
సర్దుకొని బీజేపీ వాళ్ళతో టచ్లోకి వెళ్ళినట్టుగా కొంత సమాచారం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ శుభ ఆశీస్సులు కావాలి కాబట్టి. ఏదేమైనా ఇది వెలుగులోకి వస్తే మాత్రం జగన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఖచ్చితంగా తప్పదు అని చెప్పి మనకు అనిపిస్తూ ఉంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో తెర మీదకి వస్తుంది, పెద్ద ఎత్తున వెలుగు చూస్తుంది.
Thank you.
ఇప్పటికే సిట్ ప్రాథమిక దర్యాప్తు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంక్వైరీ కనుక జరిగితే ఖచ్చితంగా ఈడీ రంగంలో దిగే అవకాశం ఉంటుంది. వేల కోట్ల స్కామ్లో స్పష్టంగా జగన్ బుక్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. సో మీరు కూడా భారీ లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగిందని అనుకుంటే జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్ లింకులు ఉన్నాయి, తాడేపల్లికి పెద్ద ఎత్తున నగదు తరలింది అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.